కాకినాడ నగరం భక్త జన సందోహంతో కిటకిటలాడింది. సాంబమూర్తి నగర్లో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు విరాళంతో నిర్మించిన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టా కార్యక్రమం అత్యంత కన్నుల వైకుంఠంగా ప్రముఖ దేవాలయాల నుండి వచ్చిన ఋత్వికుల ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ ఎంపీ వంగ గీత విశ్వనాథ్, rural MLA Kurasala Kannababu, MLC Karri Padmasri Narayanarao, Kakinada urban development authority chairperson Ragireddy Chandrakala Deepti, Kakinada వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మీ శేఖర్, మాజీ మేయర్ సుంకర శివప్రసన్న సాగర్, పలువురు మాజీ కార్పొరేటర్లు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ధ్వజస్తంభ స్థాపన కార్యక్రమం అత్యంత కోలాహలంగా సాగింది.
సాంబమూర్తి నగర్, కాకినాడ సాంబమూర్తి నగర్లో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు ఆచార్యుల సమక్షంలో చేయడం జరిగింది. పది యాభై ఎనిమిది నిమిషాలకి ముహూర్తం ప్రకారం ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసాం. చాలా సంతోషంగా ఉంది. కరెక్ట్గా రెండు సంవత్సరాల్లో ఈ గుడి నిర్మాణం పూర్తి చేసుకోవడం ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో పూర్తి చేయడం జరిగింది. తప్పకుండా ఈరోజు సాయంత్రం నుంచి కానీ రేపు నుంచి కానీ కాకినాడ ప్రజలు భక్తులందరూ కూడా వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించవలసిందిగా, సందర్శించి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని, వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లుండు అంటే పదహారవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు కరెక్ట్గా రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో చాలా పెద్ద ఎత్తున వైజాగ్ నుంచి స్వామీజీలు వచ్చారు. పెద్ద ఎత్తున శ్రీ శ్రీనివాస కళ్యాణం చేయడం జరుగుతుంది. కనుక పదహారవ తారీఖు నాలుగు గంటలకి కాకినాడపట్నం ప్రజలందరూ కూడా పాల్గొని ఆనంద ఆనందాన్ని వ్యక్తం చేయాలని కోరుకుంటున్నాను. కనీ రీతిలోనే ఈ యొక్క కళ్యాణాన్ని, స్వామివారి కళ్యాణం చేస్తున్నాను. గతంలో ఆనంద భారతిలో చేశాను. ఆనంద భారతిలో గతంలో పదివేల మంది మాత్రం ఏర్పాట్లు చేయడం జరిగింది. కానీ అక్కడ ప్లేస్ సరిపోదని ఉద్దేశంతో ఈరోజు సుమారు ముప్పై వేల మందికి రంగరాయ మెడికల్ కాలేజీలో ఏర్పాట్లు చేస్తున్నాను.